ఈ రండి ఓ మిమ్మల్ని చూసి నవ్వట్లేదండి మగ సైకిల్ ఆడ సైకిల్ గుర్తు పెట్టుకోగానే సిగ్గుతో ఎలా మెలికలు తిరిగిపోయిందో చూసి నవ్వాముకోలేక నవ్వుతూ ఏమిటోనండి ఈ యాక్సిడెంట్లన్నీ మన అశ్రద్ధ వల్ల జరుగుతాయని మనం అనుకుంటాం కానీ అదంతా మన పిచ్చండి ఏమిటి మన పిచ్చండి అదేనండి మన పిచ్చండి ఇదే జాగ్రత్త అండి జాగ్రత్త స్వాతి గారు

తాళం ఇంట్లో మనుషులు ఎలా ఉంటారండి నిజమే కదా అయినా ఇంట్లో వాళ్ళతో మీకు పనేంటి అబ్బే ఏం లేదండి పాపం మీ సైకిల్ నా వల్లే దెబ్బతింది కదా మీ పెద్దవాళ్ళని కలిసి నా వల్లే తప్పు జరిగిందని ఒప్పుకుందామని మీరు సంజయ్షీలు ఇవ్వడానికి ఇక్కడ నాకు అంటూ ఎవరూ లేరు అలోన్ మాస్టారు మంచినీళ్ళు అవుతారా ఓహో చె వస్తానండి ఈ సైకిల్ సంగతి ఏమిటి ఓహో ఇది ఒకటి ఉంది కదా దీన్ని బ్రహ్మాండంగా రిపేర్ చేయించి రేపు పొద్దున్నే డోర్ డెలివరీ చేస్తానండి మీరు మరీ అంత మార్నింగ్ వస్తే నేను ఇంట్లో ఉంటానండి మరి ఎక్కడ ఉంటారు బీచ్ లో జాగింగ్ చేస్తుంటాను ఓహో అబ్బా అది ఆపేసేవి ఆ సౌండ్ వెళ్ళిపోతే నా నిద్రపడితే అవ్వదు వింటుంటే నాకు నిద్ర పట్టదు ఐదో పనిజాయి ఆ పక్క పెడ్రూమ్ లో కట్టు పడుకో అలా చెరువు గదిలో పడుకోబట్టే పెళ్ళై పదేళ్ళైనా మనకు పిల్లలు పుట్టడం లేదు అబ్బా బీక్ రెస్ట్ లేదు కొట్టకే ప్లీజ్ ఈ ఒక్క రోజు కోపిక పట్టవే నేను నిద్రపోయిందాకా ఉండి ఆ తర్వాత ఆఫ్ చేసుకో రిజర్వేషన్ లేని తీపండి మీకైనా చెప్పేది రిజర్వేషన్ లేని వాళ్ళంతా తీపండి నో సీట్ నో బ్యాట్ అదే చెప్తుంటే అర్థం చేస్తున్నారంటే ఏంటో చూసుకుని చేస్తారు ఎక్కడికి ఎక్కుతారా నా మీద ఎక్కడే నా మీద ఎక్కడే చెప్తే అర్థం చేసుకోండి దిగండి సరే దిగండి బాబు ఇప్పుడు పక్కన ఎక్కడ ట్రై చేసుకుంటే పక్కన ఎక్కడ ట్రై చేసుకోండి అరే చెప్తే అర్థం చేసుకోండి బాబు మీ మీకేనా చెప్పేది అర్థం చేసుకోవాలి చావరేటా అరే చెప్తుంటే అర్థం చేసుకోరు నా నెత్తరు ఎక్కడయా నాకే పెడతాను అర్థం చేశారంటే అరే పోస్కొస్తాడా అరే అలా వెజ జల్లండి బాబూ ఈ యాభై రూపాయలు తీసుకోని నాకు ఎలాగైనా బర్తి వన్స్ ఆ ఏంటనే మోహోడ పెటేస్తారు ఆ పట్టిసవ్ అప్పర్ పెట్టకండి ఎక్కండి ఏంటండి ఇది ఎక్కండి ఎక్కుతున్నారా ఎక్కేల్లండి అది ఎక్కి శుభ్రంగా పడుకోండి నేను ట్రాస్ వెళ్లి పోతాను పడుకుంటానండి కదా సల్లో ఈ బ్రెడ్ జాకింగ్ అలా హలో స్వాతి గారు గుడ్ మార్నింగ్ మీ కోసమే ఇక్కడ వెయిటింగ్ అవును నా సైకిల్ తెచ్చారా ఆ లేదండి దాని గురించి డిస్కస్ చేద్దాం వచ్చాను జాగింగ్ మధ్యలో ఆఫ్ చేయడం మంచిది కాదు జాగింగ్ చేస్తూ మాట్లాడుకుందాం పదండి ఆ అన్నట్టు మీరు పరిగెత్తగలరా బాలేవరే మా కాలేజీలో నేనే రన్నింగ్ ఛాంపియన్ ఆ పదండి కమ్ ఆన్ మీ సైకిల్ ని పెద్ద మెకానిక్ షాప్ లో ఇచ్చానండి దానికి చైన్ తెగిపోయిందట చైతా వేయించండి మామూలుది కాదండి సూపర్ క్వాలిటీది వేయమన్నాను కానీ శివా సినిమా వచ్చిన తర్వాత చాలా మంది కుర్రాళ్ళు చేతికి మల్లిపూల దండలాగా చైన్లు కట్టుకు తిరుగుతున్నారట అందుకని బోల్డ్ అంత డిమాండ్ గా ఉంది రెండు రోజులు ఆగిన తర్వాత ఇది వైజాగ్ చూసారా ఎలా కనిపెట్టేశాను బెజవాడ కాబట్టి మీకు ఆరోగ్యం మీద అంత శ్రద్ధ మీ ఆయన కూడా మీలాగే ఏ బాక్సింగ్ ఛాంపియన్ అయి ఉండాలి కరెక్ట్